Mega power star Ram Charan, young tiger NTR కలిసి నటిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం RRR గురించి విశేషాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. దర్శకధీరుడు రాజమౌళి కీలక సన్నివేశాల చిత్రీకరణ ఎప్పుడో ప్రారంభించేశారు. ఈ చిత్రానికి సంబంధించిన ప్రతి వార్త అభిమానులను ఉత్కంఠకు గురిచేస్తోంది. రాజమౌళి గత కొన్ని రోజులుగా రామ్ చరణ్ కు సంబంధించిన యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ తన లుక్ కోసం దుబాయ్ వెళ్లారు. RRR సినిమాకి సంబంధించిన ట్రైనింగ్ కూడా అక్కడే ఉంటుంది. ఇక రాజమౌళి తన సినిమాల పబ్లిసిటీ విషయంలో ప్రత్యేకమైన స్ట్రాటజీ పాటిస్తారు. RRR చిత్రానికి సంబంధించి కూడా ఆ తరహా వార్తలు వస్తున్నాయి. రాజమౌళి ఇప్పటి వరకు RRR title కూడా ప్రకటించలేదు. RRR అనేది వర్కింగ్ టైటిల్ మాత్రమే. ఇప్పటికే రామ రావణ రాజ్యం అనే టైటిల్ ని పరిశీలిస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. బాహుబలితో జానపద తరహా కథతో అద్భుతం సృష్టించిన రాజమౌళి ఈసారి పీరియాడిక్ డ్రామాని ఎంచుకున్నాడు. ఈ చిత్రంలో రామ్ చరణ్, ఎన్టీఆర్, తమిళ నటుడు సముద్రకని మినహా మిగిలిన నటీనటుల వివరాలు ఇంకా ప్రకటించలేదు. బాహుబలి చిత్రానికి సంబంధించి రాజమౌళి ప్రచారంలో విభిన్నమైన స్ట్రాటజీలు పాటిస్తూ వచ్చారు. నటీనటుల పుట్టినరోజులు, వారి వారి పాత్రలకు సంబంధించిన లుక్స్ విడుదల చేస్తూ ఆసక్తి పెంచారు. అయితే RRR సినిమా పోస్టర్కు కూడా ముహూర్తం కుదిరినట్లు తెలుస్తోంది. మార్చి 27న mega power star Ram Charan birthday సందర్భంగా రాజమౌళి ఓ పోస్టర్ను విడుదల చేయబోతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ పోస్టర్లో రామ్ చరణ్ లుక్ తో పాటు RRR title కూడా రివీల్ కానున్నట్టు తెలుస్తోంది. RRR చిత్రం 1920 నాటి బ్రిటిష్ నేపథ్యంలో తెరకెక్కబోతోంది. ఈ సినిమాలో రామ్ చరణ్ పోలీసుగా, ఎన్టీఆర్ గజదొంగగా నటిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. స్వతంత్ర సమర నేపథ్యంలో రాజమౌళి బలమైన యాక్షన్ సన్నివేశాలను రూపొందిస్తున్నట్టు తెలుస్తోంది. ఇటీవలే RRR sets నుండి లీక్ అయిన ఓ బ్రిటిష్ కాలం పోలీస్ స్టేషన్ అభిమానుల్లో ఆసక్తి పెంచింది. బాహుబలి లాంటి సినిమాతో ప్రపంచంలోనే మన TELUGU సినిమా స్థాయిని పెంచిన దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో ఎన్టీఆర్, రామ్ చరణ్ లాంటి మాస్ హీరోలతో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న భారీ మల్టీస్టారర్ చిత్రం RRR. సుమారు 300 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాత డివివి దానయ్య నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఒక భారీ షెడ్యూల్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో రెండవ షెడ్యూల్ జరుపుకుంటోంది. మొదటి షెడ్యూల్లో ఎన్టీఆర్, రామ్ చరణ్లపై భారీ పోరాట సన్నివేశం తెరకెక్కించారు రాజమౌళి. సుమారు 250 కెమెరాలతో ఈ సన్నివేశం అద్భుతంగా తెరకెక్కించారట. ఇప్పటికీ హీరోయిన్లు ఖరారు కాని ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. అయితే ప్రస్తుతం mega power star Ram Charan పుట్టినరోజు కోసం మెగా అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మార్చి 27న రామ్ చరణ్ కి సంబంధించిన ఫస్ట్ లుక్ మరియు టీజర్లు విడుదల చేయబోతున్నారట. ఇప్పటి వరకు రామ్ చరణ్ గత సినిమాలలో ఎప్పుడూ కనిపించని లుక్ లో ఈ సినిమాలో కనిపించబోతున్నారట. ఈ సినిమాలో నటిస్తున్న మరో హీరో జూనియర్ ఎన్టీఆర్ లుక్ కూడా ఎంతో కొత్తగా ఉండబోతుందట. రామ్ చరణ్ పవర్ఫుల్ పోలీస్ అధికారి పాత్రలో ఇందులో కనిపిస్తుండగా అతని పేరు రామరాజు అని తెలుస్తోంది.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.